Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో సిక్స్ టు సెవెన్ ఇయర్స్ పాపకి కాటన్ ఫ్రాక్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. కటింగ్ వీడియో వచ్చేసి ముందు వీడియోలో పెట్టాను. వీడియో చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. లింక్ మీద క్లిక్ చేస్తే వీడియో అనేది ప్లే అవుతుంది. అయితే మనం ఫ్రాక్ కోసం ఇలా ఈ విధంగా క్లాత్ని కట్ చేసుకున్నాం కదా, ఇలా కట్ చేసుకున్నటువంటి క్లాత్ని తీసుకోవాలి. ముందుగా మనం బాడీ పార్ట్ని తీసుకోవాలి. లైనింగ్ క్లాత్ యొక్క బాడీ పార్ట్ని తీసుకొని ఇప్పుడు మనం దీని మీద నెక్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ముందుగా మనం ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ని డ్రా చేసుకోవాలి. అయితే నెక్ యొక్క విడ్త్ వచ్చేసి ఇక్కడ నేను టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలాగే నెక్ లెంత్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. తరువాత రౌండ్ నెక్ని డ్రా చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను రౌండ్ నెక్ని డ్రా చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇంకేదైనా మోడల్ నెక్ని డ్రా చేసుకోవచ్చు. ఇలా ఫ్రంట్ నెక్ని కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు బ్యాక్ నెక్ని కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ కూడా విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. లెంత్ వచ్చేసి ఇక్కడ నేను ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత రౌండ్ నెక్ని డ్రా చేసుకొని ఈ డ్రా ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే జిప్నైనా ఉక్సు కాజా అయినా వేసుకోవచ్చు. అప్పుడు మనం లెంత్ వచ్చేసి త్రీ ఇంచెస్కి లేదా ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ నెక్ని బ్యాక్ నెక్కి రెండింటికి కూడా నెక్ని డ్రా చేసుకొని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ నెక్ చుట్టూ పైపింగ్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. నెక్ స్టార్టింగ్ దగ్గర పైపింగ్ క్లాత్ని పెట్టుకొని నెక్ రౌండ్ చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి రెండింటికి కూడా పైపింగ్ వేసుకుని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్నటువంటి మెయిన్ క్లాత్ని తీసుకోవాలి.
ఇలా మనం మెయిన్ క్లాత్ని తీసుకున్నాం కదా, మెయిన్ క్లాత్ రైట్ సైడ్ వచ్చి పైకి ఉండాలి, రాంగ్ సైడ్ వచ్చి కిందకు ఉండేలాగా పెట్టుకోవాలి. ఇలా కిందన మెయిన్ క్లాత్ని పెట్టుకున్న తర్వాత దాని మీదన లైనింగ్ క్లాత్ని పెట్టుకోవాలి. అయితే మనం లైనింగ్ క్లాత్కి పైపింగ్ వేసుకుని స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ పైపింగ్ అనేది కిందకు ఉండేలాగా పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మనం క్లాత్ని సమానంగా పెట్టుకున్న తరువాత ఇప్పుడు మనం పైపింగ్ పక్క నుంచి నెక్ రౌండ్ చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా పైపింగ్ పక్క నుంచి నెక్ రౌండ్ చుట్టూ కుట్టుకున్న తర్వాత మధ్యలో ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలో క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా కట్స్ని పెట్టుకోవాలి. నెక్ రౌండ్ చుట్టూ కట్స్ని పెట్టుకున్న తర్వాత క్లాత్ని వెనక్ సైడ్కి తిరిగేసుకోవాలి. ఇక్కడ వీడియో రికార్డ్ అవ్వలేదండి. నెక్ రౌండ్ చుట్టూ కట్స్ని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం క్లాత్ని వెనక్ సైడ్కి తిరిగేసుకొని పైపింగ్ పక్క నుంచి నెక్ రౌండ్ చుట్టూ ఒక కుట్టును వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా జాయిన్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకున్నాం కదా, చంక లోతును కట్ చేసుకోవాలి. చంక లోతుని ఒక పావించి వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ మార్కింగ్ ప్రకారం ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకున్నాం కదా, అయితే ఇలా మనం ఫ్రంట్ పార్ట్ నెక్ని స్టిచ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ నెక్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం బాడీ పార్ట్కి ఫ్రంట్ నెక్ని బ్యాక్ నెక్ని స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం వీటి రెండింటిని ఇలా ఈ విధంగా సమానంగా పెట్టుకొని రెండు కూడా సమానంగా ఉందా లేదని చూసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకున్న తర్వాత క్లాత్ని సమానంగా కట్ చేసుకోవాలి. నడుము దగ్గర కట్ చేసుకునేటప్పుడు ఖర్చు దగ్గర మనం కొద్దిగా పైకి కట్ చేసుకోవాలి. ముందు మొత్తం సమానంగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. అలాగే చంక దగ్గర కూడా క్లాత్ హెచ్చు తగ్గులు ఉంటే ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మధ్యలోని డాట్స్ని వేసి స్టిచ్ చేసుకోవడానికి ఇలా ఈ విధంగా కట్స్ని పెట్టుకోవాలి. అయితే మనం డాట్స్ని వేసుకోవడానికి కట్స్ని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డాట్స్ని వేసి స్టిచ్ చేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ చేసుకోవడానికి మనం కట్స్ని పెట్టుకున్నాం కదా, కట్స్ దగ్గర నుంచి ఒక ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకొని క్రాస్గా మనం ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి రెండింటికి కూడా డాట్స్ని వేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ని జాయిన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి మనం బుట్ట పెట్టి స్టిచ్ చేసుకుంటాం కదా, దానికోసం క్లాత్ని కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని తీసుకోవాలి. అయితే ఇలా కట్ చేసుకున్న క్లాత్కి బుట్ట కోసం కిందన పైన మనం కట్స్ని పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ దగ్గర నుంచి మనం కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. అయితే ముందు కుచ్చులు అనేవి కింద హ్యాండ్ లూజ్ దగ్గర కట్స్ ఉన్నాయి కదా, అక్కడి నుంచి మనం పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఒక పావు ఇంచు క్లాత్ని ఫోల్డ్ చేసుకొని కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. ఇలా కిందన హ్యాండ్ లూజ్ దగ్గర కుచ్చులు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం పైన కూడా కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. అయితే కింద పెట్టుకునే దానికి రివర్స్లో పెట్టుకోవాలి. ఇలా మనం బుట్ట హ్యాండ్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింద హ్యాండ్ లూజ్ దగ్గర ఒక టూ ఇంచెస్ క్లాత్ని కట్ చేసుకొని ఇలా ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత మరలా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఫోల్డింగ్ మీద నుంచి స్ట్రైట్గా ఒక కుట్టుని వేసుకోవాలి.
ఇలా ఈ విధంగా మనం బుట్ట హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత వీటి రెండింటిని ఇలా ఈ విధంగా సమానంగా పెట్టుకొని మధ్యలోని కట్స్ని పెట్టుకొని ఫ్రంట్ క్లోత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బాడీ పార్ట్ని తీసుకొని ఈ హ్యాండ్స్ని షోల్డర్స్ దగ్గర నుంచి జాయిన్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ని జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మనం టూ హ్యాండ్స్ని కూడా జాయిన్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ని జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము దగ్గర ఇలా ఈ విధంగా మనం పైపింగ్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పైపింగ్ అనేది సేమ్ కలర్ వేసుకున్నాను కదా, మీరు ఇక్కడ డిఫరెంట్ కలర్ వేసుకుంటే లుక్ అనేది బాగా కనిపిస్తుందండి. ఇలా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి రెండింటికి కూడా నడుము దగ్గర పైపింగ్ వేసుకొని స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా ఈ విధంగా మనం బాడీ పార్ట్ని స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. అయితే బాటమ్ పార్ట్ కోసం మనం కట్ చేసుకున్నటువంటి క్లాత్ని తీసుకోవాలి. ఇలా క్లాత్ని తీసుకొని ఇప్పుడు మనం వీటికి కుచ్చులను పెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం బాటమ్ పార్ట్ యొక్క విడ్త్ మొత్తాన్ని కొలుచుకోవాలి. విడ్త్ మొత్తం మనకి ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ మనకి ఫార్టీ టూ ఇంచెస్ అనేది వచ్చింది కదా. అలాగే బాడీ పార్ట్ని తీసుకొని బాడీ పార్ట్ కూడా విడ్త్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. బాడీ పార్ట్కి విడ్త్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది ఉంది కదా. ఇప్పుడు మనం వీటన్నిటిని డివైడ్ చేసుకోవాలి. అయితే మనం డివైడ్ చేసుకోవడానికి ముందుగా కింద బాటమ్ పార్ట్ యొక్క విడ్త్ వచ్చేసి ఫార్టీ టూ ఇంచెస్ వచ్చింది కదా. ఈ ఫార్టీ టూ ఇంచెస్లో త్రీ ఇంచెస్ అనేది మనం మైనస్ చేసుకోవాలి. ఎందుకంటే కింద బాటమ్ పార్ట్కి left side right side one and half inches అనేది ఖర్చు కోసం వదిలేసుకొని అప్పుడు మనం కుచ్చులు అనేవి పెట్టుకుంటాము.
అయితే మనం బాటమ్ పార్ట్ యొక్క విడ్త్ వచ్చేసి ఫార్టీ టూ ఇంచెస్ కదా. ఈ ఫార్టీ టూ ఇంచెస్లో ఖర్చు కోసం మైనస్ త్రీ ఇంచెస్ తీస్తే థర్టీ నైన్ ఇంచెస్ అనేది వస్తుంది. అలాగే ఇప్పుడు మనం బాడీ పార్ట్లో నుంచి కూడా మనం అలాగే తీసుకోవాలి. బాడీ పార్ట్ యొక్క విడ్త్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ కదా. ఈ ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్లో మైనస్ త్రీ తీస్తే ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఈ థర్టీ నైన్ని ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్కి డివైడ్ చేసుకోవాలి. అయితే మనం ఇలా డివైడ్ చేసుకునేటప్పుడు త్రీ పాయింట్ ట్వెల్వ్ ఇంచెస్ అనేది వచ్చింది కదా. అయితే మనం ఈ ట్వెల్వ్ అనేది పెట్టుకోని అవసరం లేదండి, త్రీ పాయింట్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా బాటమ్ పార్ట్ మీద వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఆ ఖర్చు దగ్గర నుంచి ఇలా త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనం క్లాత్ ఫోల్డింగ్ కోసం ఒక వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా మనం క్లాత్ మొత్తానికి కూడా త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఆ త్రీ ఇంచెస్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి ఫోల్డింగ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. అయితే త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, అలాగే ఖర్చు పక్కన వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా. ఆ వన్ ఇంచ్ దగ్గరికి క్లాత్ని ఫోల్డ్ చేసి ఆ ఫోల్డింగ్ అనేది త్రీ ఇంచెస్ మీదకి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. మనం త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకునేటప్పుడు ఫోల్డింగ్ కోసం వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకున్నాము. ఆ వన్ ఇంచ్ మార్కింగ్ అనేది త్రీ ఇంచెస్ మీదకి వచ్చేలాగా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మనం క్లాత్ మొత్తానికి కూడా కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే క్లాత్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా క్లాత్ సమానంగా వస్తుందండి. మీకు ఇలా పెట్టుకోవడం కష్టంగా ఉంటే నార్మల్గానే కుచ్చులు అనేవి పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటి రెండింటిని జాయిన్ చేసుకోవాలి. అయితే బాడీ పార్ట్ని తీసుకొని బాడీ పార్ట్కి మెయిన్ సైడ్ అనేది ఇలా ఈ విధంగా వచ్చేలాగా పెట్టుకోవాలి. దాని మీద మనం కుట్టుకున్నటువంటి బాటమ్ పార్ట్ని ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ని బాడీ పార్ట్ని రెండింటిని జాయిన్ చేసుకోవాలి. బాడీ పార్ట్కి మెయిన్ సైడు అలాగే బాటమ్ పార్ట్ యొక్క మెయిన్ సైడ్ ఒకవైపు ఉండేలాగా జాయిన్ చేసుకోవాలి.
ఇలా మనం మెయిన్ క్లాత్ని జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాటమ్ పార్ట్ యొక్క లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్కి కుచ్చులను పెట్టుకోవాలి. లైనింగ్ క్లాత్కి కుచ్చులను పెట్టుకునేటప్పుడు కొద్ది దూరం దూరంగా పెట్టుకోవచ్చు. లైనింగ్ క్లాత్కి క్లాత్ అనేది తక్కువ ఉన్నా పర్వాలేదండి, క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా బాటమ్ పార్ట్ యొక్క లైనింగ్ క్లాత్కి కుచ్చులను పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం బాడీ పార్ట్కి జాయిన్ చేసుకోవాలి. అయితే ముందు మనం మెయిన్ క్లాత్ వైపుకి బాటమ్ పార్ట్ని జాయిన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు లైనింగ్ క్లాత్ వైపుకి ఈ లైనింగ్ క్లాత్ బాటమ్ పార్ట్ని పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. ముందు మనం మెయిన్ క్లాత్ వైపుకి పెట్టి జాయిన్ చేసుకున్నాము, ఇప్పుడు లైనింగ్ క్లాత్ వైపుకి పెట్టి ఈ బాటమ్ పార్ట్ని జాయిన్ చేసుకున్నాము. ఇలా ఈ విధంగా జాయిన్ చేసుకుంటే మధ్యలో ఉన్న ఖర్చు అనేది కనిపించదండి. ఇలా ఈ విధంగా మధ్యలో ఖర్చు అనేది ఇలా ఈ విధంగా ఉంటుందండి. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్కి కూడా జాయిన్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్కి బ్యాక్కి బాటమ్ పార్ట్ని జాయిన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నడుం దగ్గర తాళ్ళని స్టిచ్ చేసుకోవాలి. దానికోసం మనం కట్ చేసుకున్నటువంటి క్లాత్ని తీసుకొని ఇలా ఈ విధంగా మనం స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని స్ట్రైట్గా కుట్టుకున్న తరువాత ఇలా స్క్రూ డ్రైవర్తో మనం క్లాత్ని రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా నడుం దగ్గర పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. ఇలా తాళ్ళని జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సైడ్స్ని జాయిన్ చేసుకోవాలి. సైడ్స్ని జాయిన్ చేసుకోవడానికి ముందు మనం కింద బాటమ్ పార్ట్ ఉంది కదా, బాటమ్ పార్ట్కి మెయిన్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని రెండింటిని తీసుకొని ఇలా ఈ విధంగా మనం స్ట్రైట్గా నడుం దగ్గరికి కుట్టుకోవాలి. ఇలా మనం నడుం దగ్గరికి కుట్టుకున్న తరువాత పైన హ్యాండ్స్ దగ్గర నుంచి నడుం దగ్గరికి కుట్టుకోవాలి. నడుం దగ్గరికి కుట్టుకొని నడుం దగ్గర నుంచి ఒక టూ ఇంచెస్ వరకు కింద బాటమ్ పార్ట్ అలాగే మెయిన్ క్లాత్ రెండు కూడా కలిసేలాగా కిందన ఒక టూ ఇంచెస్ వరకు స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. తరువాత మనం మెయిన్ క్లాత్ని లోపలికి పెట్టుకొని లైనింగ్ క్లాత్ మీదన స్ట్రైట్గా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం కొలతలను మార్క్ చేసుకోవాలి. అయితే మనం ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా నడుము దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత అలాగే చంక లూజ్ దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. తరువాత హ్యాండ్ లూజ్ దగ్గర మార్క్ చేసుకొని ఇప్పుడు నడుము కింద నుంచి ఈ మూడు డాట్లను కలుపుకుంటూ మనం స్ట్రైట్గా కుట్టును వేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం సైడ్స్ని జాయిన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా మనం ఒక కుట్టును వేసుకున్నాం కదా, దాని పక్కన ఇంకొక రెండు కుట్టుల్ని ఎక్స్ట్రా వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెండో వైపు కూడా మనం జాయిన్ చేసుకోవాలి. ఇలా సైడ్స్ని జాయిన్ చేసుకున్న తర్వాత కిందన మెయిన్ క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్ని ఒక పావు ఇంచు వరకు క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఫ్రాక్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్కి కింద ఉల్టా ఉంది కాబట్టి నేను స్టిచ్ చేసుకోవట్లేదండి. ఇలా ఈ విధంగా మనం ఫ్రాక్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఫ్రాక్ని స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇంతేనండి ఫ్రాక్ యొక్క స్టిచ్చింగ్ వీడియో. కటింగ్ వీడియో వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. వీడియో చూడాలనుకుంటే లింక్ మీద క్లిక్ చేస్తే వీడియో అనేది ప్లే అవుతుంది. అయితే ఇక్కడ నేను బ్యాక్ వచ్చేసి నెక్ రౌండ్ పెట్టుకున్నాను కదా, ఇక్కడ మీరు కావాలనుకుంటే ఉక్సు కాజాని వేసుకోండి, లేదంటే జిప్ అయినా వేసుకోవచ్చు. ఇంతేనండి ఫ్రాక్ యొక్క స్టిచ్చింగ్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.